ఈ వీడియోలో మీరు చూసేటటువంటి మందులు ఏ మందు మన కాంబినేషన్లో కలిపి వాడుకోవాలి అనేది తెలియాలంటే ఫుల్ వీడియో కంపల్సరీ చూడండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
నమస్తే, welcome to ఈరోజు తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మందులు వచ్చేసి మనకు సెకండ్ గ్రోత్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే మనకు సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలంటే ఏ మందులు వాడుకోవాలి అనే దాని గురించి చూద్దామండి. ఆల్రెడీ నా ఛానల్లో ఒక వీడియో ఉంది. దాంతోపాటు మనకి ఏంటంటే ఇది సెకండ్ స్టెప్తో పాటు పూత రావడానికి, వచ్చిన పూత కాయగా మారడానికి ఈ మూడు డోసులు మనం ఏవే మందులు కలిపి వాడుకోవాలి అనే దాని గురించే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఎవరికైతే రైతులకు ఈ ఫస్ట్ క్రాప్ అంటే ఈ ఫస్ట్ అనేది పండేటువంటి కాయను తెంపారో ఈ సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి ఏ మందులు వాడుకోవాలి, పూత రావడానికి ఏ మందు వాడుకోవాలి, వచ్చినటువంటి పూత కాయగా మారాలంటే ఏ మందు వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు చాలా మంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మీరు లైక్ చేయండి. మన వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా దాదాపుగా ఈ ప్రతి ఒక్క రైతు యొక్క పంట చేను వచ్చేసి 130 నుంచి 140 రోజుల మధ్య వ్యవధిలో ఉన్నాయండి. ఇప్పుడు మనకు పండుకాయ అనేది బాగానే ఉంది. కొంతమంది రైతులు ఇప్పుడిప్పుడే ఏరుతున్నారు, మరికొంతమంది రైతులు ఏరడం కూడా జరిగిందండి. కాకపోతే మనకు సెకండ్ స్టెప్ రావడానికి రకరకాల మందులు వాడుతున్నారు. అందులో మనకు బాగా పనిచేసే మందులు ఏంటి అనే దాని గురించి చూద్దాం. ముందుగా వచ్చేసి మనకు పిఐ కంపెనీలో యుమిసార్ అండి. దీనిలో మనకు యుమికాస్తో పాటు ఫులిక్ యాసిడ్ అనేవి ఉంటాయండి. ఇది మనకు పూర్తిగా మొక్క యొక్క ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. దీని కాంబినేషన్లో వాడేటటువంటి మందు వచ్చేసి క్రిస్టల్ కంపెనీలో మోనో. దీనిలో మనకు మోనోకోటా పర్సెంట్ టెక్నికల్ 36% ఎస్ఎల్ రూపంలో ఉంటుందండి. రెండు కాంబినేషన్లు వాడడం వల్ల మీ యొక్క మిరపంలో గ్రోతింగ్ అనేది బాగా రావడం జరుగుతుంది. మోనో మందు వాడడం వల్ల మొక్క మనకు మెత్తదనంగా వస్తుంది కాబట్టి అప్పుడు మనకు ఎక్కువగా నల్లి, దోమ, పురుగు ఇవి అటాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది వాడిన తర్వాత కరెక్ట్ 4 రోజులకు మీరు ఏం చేస్తారంటే ఈ డైఫెథన్ టెక్నికల్ కానీ పోలీస్ కానీ ఏదైనా ఒకటి తెల్లదోమకు, తామర పురుగు లేదా ఎర్రనల్లికి సంబంధించిన మందు వాడే ప్రయత్నం చేయండి. ఈ మందు వాడినాక కరెక్ట్ 4 రోజులకు వాడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు ఈ వచ్చినటువంటి ఇగురు నీట్గా రావడానికి, ఎందుకంటే చాలామంది రైతులకు వచ్చేటటువంటి ఇగురు మొత్తం ముడతగా రావడం జరుగుతుంది. దానికి కారణం వచ్చేసి మనకు తెల్లదోమ, తామర పురుగు, అదేవిధంగా పచ్చదోమ, ఎర్రనల్లి. కాబట్టి వీటిని కంట్రోల్ చేసుకోవాలి. కాబట్టి మనకు సెకండ్ స్టెప్ రావాలంటే ఫస్ట్ వాడే మందులు ఇవి. దీని తర్వాత నెక్స్ట్ 3-4 రోజులకు వచ్చేసి ఏదైనా ఒకటి దోమ మందు కలిపి వాడే ప్రయత్నం చేయండి. ఆటోమేటిక్గా మీకు వచ్చినటువంటి ఇగురు నీట్గా రావడం జరుగుతుంది. ఇలా నీట్గా వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలి? నెక్స్ట్ మనకు ఆల్రెడీ ఈ మందు కొట్టిన తర్వాత ఈ సెకండ్ స్టెప్ గ్రోతింగ్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు మనకు మొక్కకు పూత కావాలి కాబట్టి మార్కెట్లో రకరకాల పూత మందులు ఉన్నాయండి. అందులో మనకు బాగా పనిచేసే మందు ఏంటనేది తెలుసుకుందాం. ముందుగా మనకు చాలా మంది రైతులు వాడే మందు వచ్చేసి దీనిలో మనకు న్యూట్రియన్స్ అనేవి ఉంటాయండి. ఇది మనకు వచ్చేసి వించివిన్. ఇది చాలా మంది రైతులు ఎక్కువగా మిరప పంటలో వాడుతున్నారు. ఇది మనకు పూత రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీంతో పాటు మనకు మరొకటి పూత బాగా వచ్చే మందు వచ్చేసి ఎరిస్ కంపెనీలో ఆర్టిస్టర్ అండి. ఇది కూడా మనకు పూత రావడానికి బాగా ఉపయోగపడుతుంది. దీనిలో మనకు బోరాన్ ఉంటుంది కాబట్టి వచ్చిన పూత రాలకుండా ఉంటుంది, పూత బాగా రావడానికి ఉపయోగపడుతుందండి. ఆర్టిస్టర్ లేదా వించివిన్ ఇంకా మనకు మార్కెట్లో బాగానే ఉన్నాయి, కానీ ప్రస్తుతానికైతే మనకు బాగా పనిచేసే మందులు వించివిన్ కానీ ఆర్టిస్టర్ కానీ రెండిట్లో ఏదైనా కానీ వాడే ప్రయత్నం చేయండి. లేకపోతే దగ్గర దగ్గరగా 2-3 రోజులకు ఒకసారి ఈ పూత మందు వచ్చే విధంగా వాడే ప్రయత్నం చేయండి. ఆర్టిస్టర్ కొట్టినాక 3 రోజులకు వించివిన్, ఇలా మీరు దగ్గర దగ్గరగా 6 రోజుల గ్యాప్లనే 2 డోసులు ఇచ్చుకోండి. ఇలా ఈ 2 డోసులు మీరు ఇవ్వడం వల్ల మీకు మిరపండ్లు దాదాపుగా పూత మాత్రం బాగానే వస్తుందండి. ఇది వచ్చినటువంటి పూత మొత్తం మన కాయగా మారాలంటే ముందు మనం పిందగా మారాలి. కాబట్టి ఈ పూత మనం రాలిపోకుండా పిందగా మారాలంటే ఏ మందు వాడుకోవాలంటే దాని గురించి ఆల్రెడీ నా ఛానల్లో వీడియో ఉంది. వచ్చేసి మనకు ఎరిస్ కంపెనీలో పరాక్రమ్ అండి. ఈ పరాక్రమ్ అనే మందు దీని యొక్క గుణం ఏమిటంటే ఉన్నటువంటి ప్రతి ఒక్క పూతను కూడా కాయగా మారడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీని కాంబినేషన్లో చాలా మంది రైతులు రకరకాల మందులను వాడరండి. అందులో మనకు బెస్ట్గా పనిచేసిన మందు వచ్చేసి డెలిగేట్ అండి. ఇది వచ్చేసి మనకు డవ్ కంపెనీలో డెలిగేట్ మరియు పరాక్రమ్ ఈ రెండు కాంబినేషన్లో వాడితే మీ యొక్క మిరపంలో ఈ డెలిగేట్ మనకు తామర పురుగు కూడా కంట్రోల్ చేస్తుంది కాబట్టి పై ముడత రాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు పురుగును కూడా కంట్రోల్ చేస్తుంది. ఈ రెండింటితో పాటు మన క్రాప్ సెట్టింగ్ కూడా డెలిగేట్ అనే మందు పనిచేస్తుందండి. కాబట్టి దీని కాంబినేషన్లో మీరు ఎప్పుడైతే పరాక్రమ్ వాడతారో ఆటోమేటిక్గా మీకు ఉన్నటువంటి ప్రతి ఒక్క పూత కూడా పిందగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పరాక్రమ్ మరియు డెలిగేట్ లాస్ట్కు వాడండి. ఇలా వాడడం వల్ల ఇది నీకు సెకండ్ స్టెప్ గ్రోత్ రావడం జరుగుతుంది, పూత రావడం జరుగుతుంది. ఫస్ట్ ఉన్నటువంటి పూత పిందగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మందులు ఒకసారి వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. నా సైడ్ వచ్చేసి చాలా మంది ఇలానే వాడించానండి, వాళ్ళకు మాత్రం రిజల్ట్ బాగానే ఉంది. కాబట్టి మీరు ఎవరైనా వాడుకోవాలనుకుంటే మాత్రం ఈ కాంబినేషన్లో వాడే ప్రయత్నం చేయండి. 100కు 100% మీకు రిజల్ట్ అనేది బాగానే ఉంటుందండి. ముందుగా వచ్చేసి సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలంటే యుమిసాల్ మరియు మోనో వాడండి. ఈ మోనో తర్వాత మనకు దోమందు వాడే ప్రయత్నం చేయండి. దోమందు వాడిన తర్వాత నెక్స్ట్ పూత రావడానికి, ఈ పూత రావడానికి మనకు వించువిన్ అనే మందు బాగానే పనిచేస్తుంది. ఇది కాకుండా ఇంకొకటి ఎరిస్ కంపెనీలో ఆర్టిస్టర్ అండి. ఈ రెండిట్లు ఏదైనా పర్లేదు, దగ్గర దగ్గరగా వాడే ప్రయత్నం చేయండి. ఈ రెండు వాడడం వల్ల మన యొక్క మిరపలో దాదాపుగా పూత మాత్రం రావడం జరుగుతుంది. ఈ పూత వచ్చిన తర్వాత పూత కాయగా మారాలంటే ఈ క్రాప్ మ్యాక్స్ కానీ అవి మనకు ఎక్కువ పనిచేయండి. మా సైడ్ వాడే మందు పరాక్రమ్. కాబట్టి ఈ పరాక్రమ్ మరియు డెలిగేట్ ఇలా ఈ రెండు కాంబినేషన్లో వాడే ప్రయత్నం చేయండి. దాదాపుగా మీ యొక్క మిరపలో వచ్చినటువంటి ప్రతి ఒక్క పూత కూడా పిందగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మీరు లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, అప్లోడ్ చేసే వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోకపోతే వెంటనే యాక్టివేషన్ చేసుకోండి. మీకు కూడా నేను చేసేటువంటి ఏ వీడియో అయినా కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో ఇతర రైతులకు ఉపయోగపడుతుంది మీరు అనుకుంటే మాత్రం కంపల్సరీ షేర్ చేయండి, ఇతర రైతులకు కూడా ఉపయోగపడుతుంది. అది వాట్సాప్ గ్రూప్లలో కానీ లేకపోతే లింక్ ద్వారా కానీ మీరు ఎలానైనా కానీ రైతులు మాత్రం షేర్ చేయండి, ఇతర రైతులకు కూడా ఉపయోగపడుతుంది. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో కలుసుకుందామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you. అయితే ఇక్కడ ఉన్నటువంటి మందులు మనకు కొంతమంది రైతులకు క్లారిటీగా కనిపించడం లేదని చెప్తున్నారండి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మందులు నేను వీడియో తీసి ఈ వీడియో లాస్ట్కి ఎండింగ్ ఇస్తాను. ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. కాకపోతే మాత్రం ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే మాత్రం లైక్ చేయండి. ఎందుకంటే ఈ ప్రతి ఒక్క వీడియోకు లైక్స్ మనకి ఇంపార్టెంట్ అండి. లైక్స్ని బట్టే వీడియో అనేది మరికొంత ముందుకు పోతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇతర రైతులకు ఉపయోగపడితే మాత్రం షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి.
సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలంటే పిఐ కంపెనీలో యుమిసర్ అనే మందు బాగా పనిచేస్తుందండి. దీనిలో మనకు యుమికాస్తో పాటు ఫుల్లిక్ యాసిడ్ రెండు ఉంటాయి. దీని కాంబినేషన్లో మనకు మోనోక్రోటోపాస్ అనేది లుపాస్ అండి, ఇది క్రిస్టల్ కంపెనీ. ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల మీకు సెకండ్ స్టెప్ గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. దాంతోపాటు మోనో అనేది మనం వాడుతున్నాం కాబట్టి మొక్క మనకు మెత్తదనంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి టైంలో మనకు ఎక్కువగా మళ్ళీ దోమ పురుగు, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, ఈ నల్లి లాంటి కీటకాలు అనేది మీకు మొక్క పైన ఆశిస్తాయి. కాబట్టి ఆటోమేటిక్గా మీరు నెక్స్ట్ 4 రోజులకు ఈ పురుగు సంబంధించింది కానీ దోమ సంబంధించింది కానీ మందు కలిపి వాడే ప్రయత్నం చేయండి. దాంతోపాటు మనం నెక్స్ట్ వాడే మందు వించివిన్ అండి. ఈ వించివిన్తో పాటు ఆర్టిస్టర్ రెండిట్లో మీకు ఏదైనా పర్లేదు, పూత రావడానికి బాగా పనిచేస్తుంది. వీటితో పాటు ఈ పూత వచ్చిన తర్వాత మనకు క్రాప్ సెట్టింగ్ చేసుకోవడానికి డెలిగేట్ మరియు ఫరక్రామ్ ఎరిస్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఫరక్రామ్ గురించి చాలామంది రైతులు నాకు తెలియదు అంటున్నారు. ఇది మనకు ఎరిస్ కంపెనీలో అందుబాటులో ఉంటుందండి. మీరు చూసినట్లయితే చూపిస్తాను. Eris company, Eris agro limited. ఈ కంపెనీలో మనకు ఈ ఫరక్రామ్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు డెలిగేట్ కలిపి వాడడం వల్ల మీకు క్రాప్ సెట్టింగ్ అనేది బాగా జరగడం అనేది జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్క పూత కూడా పిందగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ 3 డోసులు వాడుకున్నట్లయితే దాదాపుగా మీ యొక్క మిరపంలో ఈ సెకండ్ క్రాప్ సెట్టింగ్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మందులు ఒకసారి వాడి చూడండి, మీకే అర్థమవుతుంది.
నమస్తే, welcome to Telugu YouTube channel అండి. ఈరోజు మనం వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్ళపల్లి మండలం ఇస్పేట గ్రామంలో వేముల రాజు అనే రైతు దగ్గర రావడం జరిగిందండి. ఇతను వచ్చేసి మా షాప్కి రెగ్యులర్గా మందులకు వస్తాడు. నేను ఫస్ట్ క్రాప్ అనేది ఆల్రెడీ తెంపాడండి. ఈ సెకండ్ క్రాప్ రావడానికి ఎలాంటి మందులు ఈ రైతు వాడాడు, అవి వాడడం వల్ల రైతుకు